10 జట్లు, 10 మ్యాచ్లు. ఈసారి ipl రేంజే వేరు. మార్చి 22 నుంచి ipl ఫీవర్ స్టార్ట్ కానుంది. దాదాపు 2 నెలల పాటు క్రికెట్ ప్రేమికులకు కనువిందు చేయనుంది. వేల కోట్ల ఈ క్రికెట్ లీగ్ కోసం టీమిండియా ప్లేయర్స్తో పాటు ఫారెన్ ప్లేయర్స్ కూడా సిద్ధమవుతున్నారు. మరి ఇప్పటిదాకా ఏ ఏ టీం ఎలాంటి ప్రదర్శన చేసిందో ఓసారి చూద్దాం.
Indian premier league అంటే 50,000 కోట్లకు పైగా క్యాష్ రిచ్ లీగ్. వేల కోట్ల అడ్వర్టైజ్మెంట్లు, వందల కోట్ల విలువైన ఆటగాళ్లు. మరికొద్ది సీజన్లలోనే ఈ లీగ్ 1,00,000 కోట్లకు చేరడం ఖాయం. ఇలాంటి లీగ్లో టైటిల్ విజేతకు ఉండే ప్రాముఖ్యతే వేరు. ఇక ప్లే ఆఫ్స్ చేరిన జట్లకు విలువ ఉంటుంది. ఎంతో పోటీ ఉండే లీగ్లో మెరుగైన జట్టు మాత్రమే టాప్ 4లో నిలిచి ప్లే ఆఫ్స్ చేరతాయి. ఇప్పటి వరకు ముగిసిన 16 సీజన్లలో అత్యధిక సార్లు ప్లే ఆఫ్స్ చేరిన జట్లేమిటో ఇప్పుడు చూద్దాం. ఈ లీగ్లో అత్యంత విజయవంతమైన జట్టు ముంబై ఇండియన్స్. 16 ఎడిషన్లలో 10 సార్లు ప్లే ఆఫ్స్ చేరింది. ఇందులో 6 సార్లు ఫైనల్స్ ఆడింది. ఒక్కసారి మాత్రమే, అంటే 2010లో చెన్నై చేతిలో ఓటమితో టైటిల్ అందుకోలేకపోయింది. 2013, 2015, 2017, 2019, 2020లో విజేతగా నిలిచింది. ఇవన్నీ టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సారథ్యంలో వచ్చినవి. 2011లో మూడో స్థానంలో, 2012, 2014, 2023లో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక ఐపీఎల్లో అత్యంత ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న జట్టు చెన్నై సూపర్ కింగ్స్. ఎక్కువసార్లు ప్లే ఆఫ్స్ ఆడిన జట్టు కూడా ఇదే. 14 సీజన్లలో మాత్రమే ఐపీఎల్లో పాల్గొంది చెన్నై. 2016, 2017 రెండు సీజన్లు పూణే సూపర్ జెయింట్స్గా బరిలో దిగింది. ఇక చెన్నై రికార్డు స్థాయిలో 12 సార్లు ప్లే ఆఫ్స్కు వెళ్లింది. 2020, 2022లో మాత్రమే టాప్ 4లో నిలవలేదు. అంతేకాదు, మరే జట్టుకు సాధ్యం కానంతగా 10 సార్లు ఫైనల్స్ ఆడింది. 5 సార్లు ఛాంపియన్గా నిలిచింది. మరో 5 సార్లు రన్నరప్తో సరిపెట్టుకుంది. ఇక టైటిల్ కొట్టకున్నా లీగ్లో విశేష అభిమానులున్న జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగుళూరు. విరాట్ కోహ్లీ లాంటి స్టార్ మొదటి నుంచి ఈ జట్టుకే ఆడుతున్నాడు. అయినా 16 సీజన్లలో కప్ కొట్టలేకపోయింది. ఇప్పటి వరకు బెంగుళూరు 8 సార్లు ప్లే ఆఫ్స్ చేరింది. 3 సార్లు ఫైనల్స్కు వెళ్లింది. అయితే 2009లో డెక్కన్ చార్జర్స్, 2011లో సిఎస్కే, 2016లో సన్ రైజర్స్ చేతిలో ఓడి కప్ చేజార్చుకుంది. 2010, 2015, 2022లో మూడవ స్థానం, 2020, 2021లో నాలుగో స్థానంలో నిలిచింది. కోల్కతా కథ చాలా పెద్దదే. ఐపీఎల్లో 2 సార్లు ఛాంపియన్గా నిలిచింది. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్కు చెందిన కోల్కతా నైట్ రైడర్స్ ముంబై, చెన్నై తరువాత 2 సార్లు టైటిల్ కొట్టింది. 16 సీజన్లలో 7 సార్లు ప్లే ఆఫ్స్ చేరింది. 3 సార్లు ఫైనల్స్కు వెళ్లింది. ఫైనల్స్లో టీమిండియా మాజీ ఓపెనర్ గౌతమ్ గంభీర్ సారథ్యంలో 2012లో చెన్నై, 2014 పంజాబ్ను ఓడించింది. 2021లోనూ ఫైనల్ చేరిన సిఎస్కే చేతిలో ఓడింది.
2017, 2018లో మూడవ స్థానం, 2011, 2016లో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక ఈ లీగ్లో మన హైదరాబాద్కు చరిత్ర ఉంది. డెక్కన్ ఛార్జర్స్గా లీగ్లోకి ఎంట్రీ ఇచ్చిన హైదరాబాద్ 2009లో టైటిల్ సాధించింది. ఆ తరువాత ఎస్ఆర్హెచ్ పేరు మార్చుకుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ 11 సీజన్లలో 6 సార్లు ప్లే ఆఫ్స్ చేరింది. ఆస్ట్రేలియా విధ్వంసకర ఆటగాడు డేవిడ్ వార్నర్ సారథ్యంలో 2016లో తొలి టైటిల్ కొట్టింది. 2018లో న్యూజిలాండ్ స్టార్ విలియమ్సన్ కెప్టెన్సీలో ఎస్ఆర్హెచ్ టేబుల్ టాపర్గా నిలిచింది. ఫైనల్లో చెన్నై చేతిలో ఓడింది. 2020లో మూడో స్థానం, 2013, 2017, 2019లో నాలుగో స్థానంలో నిలిచింది. ఢిల్లీ క్యాపిటల్స్ 16 సీజన్లలో బరిలోకి దిగి 6 సార్లు ప్లే ఆఫ్స్లోకి ప్రవేశించింది. 2020లో ఫైనల్కు చేరి ముంబై చేతిలో ఓడింది. 2009, 2012, 2019, 2021లో మూడో స్థానం, 2008లో నాలుగో స్థానంతో సరిపెట్టుకుంది. ఇక ఈ లీగ్కు తొలి ఛాంపియన్ రాజస్థాన్ రాయల్స్ 2016-17లో నిషేధం ఎదుర్కొంది. మొత్తం 14 సార్లు పాల్గొని 5 సార్లు ప్లే ఆఫ్స్ చేరింది. 2022లో కొత్త జట్లుగా వచ్చిన Gujarat Titans, Lucknow Super Giants 2 సీజన్లలోనూ ప్లే ఆఫ్స్కు చేరాయి. ఇకపోతే ఐపీఎల్లో అత్యంత బలహీన జట్టు పంజాబ్ కింగ్స్ 2014లో కేకేఆర్ చేతిలో ఓడి రన్నరప్గా నిలిచింది. తొలి సీజన్లో మూడో స్థానం దక్కించుకుంది. ఆ తరువాత ఆశించిన స్థాయిలో రాణించలేకపోయింది. మరి ఈ సీజన్లో ఏ జట్టు ఎలా ప్రదర్శన చేస్తుందో చూడాలి.